ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన ఉన్నతమైన నామమును బట్టి అందరికీ ఉదయకాల శుభములను వందనములను తెలియజేయుచు ఈరోజు వాగ్దానము అనే వాక్య ధ్యానములోనికి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఆహ్వానిస్తూ మీతో కలిసి ఈ వాక్యమును ధ్యానించుటకు సంతోషిస్తూ ఉంటున్నాను. ఈరోజు దేవుని వాగ్దానము అపోస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక రెండవ అధ్యాయము పదహారవ వచనము. తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏకముగా చేసి దేవునితో సమాధానపరచవలనని ఇలాగు చేసెను గనుక ఆయనయే మనకు సమాధానకారకుడై ఉన్నాడు. ఈ మాటను బట్టి దేవుని యొక్క సంకల్పము లేదా దేవుని యొక్క ఉద్దేశము ఈ సృష్టిలోని సర్వ మానవుల ఎడల ఏమై ఉన్నది, ఏమి జరిగించాలని దేవుడు ఆశపడుతున్నాడు అనేటటువంటి ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇక్కడ మనకు జ్ఞాపకము చేయబడుచు ఉన్నవి. అనగా ఇక్కడ నేను విశ్లేషించాలని లేదా ఆలోచన చేయాలని ఇష్టపడుతున్నటువంటి మాట ఏంటంటే, మానవ జీవితంలో నశించినటువంటి అత్యంత ప్రాముఖ్యమైనటువంటి విషయము ఏమై ఉన్నది అనేది ధ్యానము చేయాలని ఇష్టపడుతూ ఉంటున్నాను. సహోదరులారా, ఈరోజు మానవ జీవిత ఎదుగుదలను మనం గమనించినప్పుడు విద్య వైజ్ఞానికంగా ఈ ఆధునిక కాలంలో అత్యంత ఉన్నతమైనటువంటి స్థితిలోనికి మానవుడు ఎదగగలిగినాడు. ఈ ఆధునిక కాలంలో ఎన్నో విధాలుగా అభివృద్ధి చెందినప్పటికీ, ఎన్నో విధాలుగా ఆర్థికంగా, సామాజికంగా, రాజకీయంగా ఎన్నో విధాలుగా తాను అభివృద్ధి చెందినప్పటికీ మానవ వ్యవస్థలో అత్యంత బలహీనమైన, అత్యంత దుర్భర పరిస్థితి అనుభవిస్తున్నటువంటి సందర్భము ఏదైనా ఉన్నది అంటే అది మానవ జీవితంలో ఇదిగో పొందలేనటువంటి, అనుభవించలేనటువంటి స్థితి ఏమిది ఏమిటి అని అన్నప్పుడు సమాధానము లేనటువంటి స్థితి. అందుకే దేవుని యొక్క వాక్యము జ్ఞాపకం చేస్తూ ఏమంటుంది అంటే, దేవుడు ఎందుకు ఈ లోకానికి మానవుడుగా వచ్చినాడై అంటే నశించిన దానిని వెదికి రక్షించడానికి మనుష్య కుమారుడు ఈ లోకానికి వచ్చినాడు అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఏమి నశించింది అంటే మానవునిలో నెమ్మది నశించింది, సమాధానము నశించింది, సంతోషము నశించింది, అనేది ఇక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. ఎందుకంటే ఈరోజు మనిషి డబ్బు సంపాదించగలుగుతున్నాడు, ఆస్తులను సంపాదించగలుగుతున్నాడు, పిల్లలను సమస్తమును సమృద్ధిగా అనుభవించగలుగుతున్నాడు. కానీ నెమ్మదిని, మనశ్శాంతిని, సమాధానమును ఇదిగో అనుభవించలేనటువంటి స్థితిలోనే మానవుడు మిగిలిపోతున్నట్లుగా మనం చూస్తూ ఉంటున్నాం. ఎందుకంటే దీనికంతటినీ కారణం ఏంటంటే ఇదిగో మానవులో ఉద్భవిస్తున్నటువంటి అసూయ ద్వేషములు కావచ్చు, విభేదములు కావచ్చు, వర్గపోరు కావచ్చు, లేదంటే మానవునిలో ఉన్నటువంటి ఆ దుర్గుణములు అనేటువంటి ఏయ క్రియలు కావచ్చు. ఈ సమస్తమైనటువంటి విషయాలను బట్టి మానవుడు తన జీవితంలో తాను తన కుటుంబంలోను, సంఘములోను, సమాజంలోను సమాధానము స్థాపించలేని, అనుభవించలేనటువంటి దౌర్భాగ్య స్థితిలో మానవుడు నేడు తన మనుగడను కొనసాగిస్తున్నట్లుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. నాటి కాలంలో కూడా ఈ యొక్క పత్రికా సందర్భాన్ని మనం చూసినప్పుడు కూడా ఇదిగో ఎదుగుతున్నటువంటి సంతోషము సమాధానముతో సువార్త పరిచర్య ద్వారా అభివృద్ధి చెందుతున్నటువంటి వారి మధ్యలోనికి విభేదములు సృష్టించేటటువంటి అబద్ధ బోధలు అనేటివి వారిలోనికి ప్రవేశించి వారికి ఉన్నటువంటి విశ్వాసాన్ని, వారికి ఉన్నటువంటి నెమ్మదిని, వారికి ఉన్నటువంటి సువార్త యొక్క ఉద్దేశాన్ని చెరపగోరినటువంటి ఒక వర్గాన్ని మనము అక్కడ జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. తద్వారా వారిద్దరి మధ్యన విభేదాలు సృష్టించబడి ఒకరికి ఒకరుగా ఏది సత్యము ఏది నిజము అని గ్రహించలేనటువంటి స్థితిలోనికి వెళ్ళిపోయినటువంటి సందర్భాన్ని ఈ యొక్క వాక్య భాగం లేదా ఈ పత్రిక మనకు జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అనగా యూదా క్రైస్తవ సమాజముగా పిలువబడేటటువంటి వారు అన్యుల నుంచి క్రైస్తవత్వంలోనికి వచ్చినటువంటి వారి మధ్యన ఇదిగో ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడడం ద్వారా వారిలో విభేదాలు సృష్టించబడి సమాధానము, నెమ్మది అనేది ఈరోజు మానవునిలో నుంచి వెళ్ళిపోయినట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఈరోజు సమాధానము అనేది ఒక ప్రశ్నార్థకంగానే మిగిలిపోయినటువంటి సందర్భంలో సిలువ కార్యము అనేది మానవ జీవితాలలో సమాధాన అర్పణగా అర్పించబడి మానవునిలో ఉన్నటువంటి అశాంతి, అసమాధానమును తొలగించినటువంటి కేంద్రంగా సిలువ మనకు చూపించబడుతూ ఉంటుంది. సమాధానము స్థాపించబడాలి అంటే మానవుడు మూడు విషయాలను అతడు చేయవలసినటువంటి అవసరత ఉంది. మొదటిది ఏంటంటే పద్నాలుగో వచనంలో ద్వేషమును తొలగించుకోవాలా.
రెండవ విషయం ఏంటంటే మనలో ఉన్నటువంటి మధ్య గోడను మనము పడగొట్ట స్థితిలోనికి రావాలా. విభేదాలు ఏమైతే ఉన్నాయో వాటిని పడగొట్టగలిగినప్పుడే సమాధానమును స్థాపించగలుగుతాము. మూడవది ఏంటంటే మనలో ఉన్నటువంటి ఇహలోక సంబంధమైనటువంటి క్రియలను చంపివేయగలగాల. అప్పుడు మాత్రమే మానవునిలో సమాధానము నింపబడుతుంది అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే సిలువ మన మానవాళికి ఇస్తున్నటువంటి సవాలు ఏంటంటే, నిలువు కర్ర దేవునితో మానవునికి ఉన్నటువంటి సంబంధాన్ని, సమాధానమును గుర్తింపచేస్తూ ఉంటుంది. అడ్డుకర్ర ఇదిగో నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించు అనేటటువంటి సమాధానాన్ని ఈ లోకానికి అందిస్తున్నట్లుగా మన జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి మొదటిగా మనము దేవునితో సమాధానంగా ఉన్నామా? ధన్యతలో ఒక మాట జ్ఞాపకం చేస్తారు, సమాధానపరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడుదురు అని సెలవిస్తూ ఉంటుంది. ఈరోజు సమాధాన పరిచర్యను పరిచర్య చేస్తున్నటువంటి జీవితాలు కావచ్చు, సమాధాన పరిచర్యను అనుభవిస్తున్నటువంటి జీవితాలు కావచ్చు, మనము ఇతరులతో సమాధానంగా ఉండగలుగుతున్నామా? అది ఉండగలగాలంటే మనలో మనము సమాధానము కలిగి ఉండగలుగుతున్నామా? ఈరోజు సమాధానము అనేది మన ద్వారా స్థాపించబడుతుందా అనేది ఈరోజు జ్ఞాపకం చేయబడుతున్నట్లుగా మనకు వివరించబడుతూ ఉంటుంది. ఎందుకనగా సమాధానము లేనటువంటి స్థితిని బట్టి, సమాధానము పొందుకోలేనటువంటి పరిస్థితిని బట్టి కుటుంబాలు విచ్ఛిన్నము చేయబడుతూ ఉంటున్నాయి. మొదటి కుటుంబాన్ని మనం చూస్తాం, ఆదాము అవ్వల కుటుంబాన్ని. ఇదిగో సమాధానము లేనటువంటి పరిస్థితిని బట్టి ఒకరి మీద ఒకరు అబద్ధాలు చెప్పుకోవడము, ఒకరిని ఒకరు ద్వేషించుకోవడము, అంతేకాకుండా ఆ సమాధానం లేనటువంటి స్థితి చివరికి ఒకరిని ఒకరు చంపుకునేటటువంటి దిగజారినటువంటి స్థాయికి వెళ్ళిపోయింది. కాబట్టి ద్వేషము, పగ, అసూయ, ఈర్ష, ఓర్వలేనితనము ఇవి ఎక్కడ ఉద్భవిస్తాయో అక్కడ సమాధానము అనేది స్థాపించబడము అసాధ్యము అనేది జ్ఞాపకం చేయబడుతూ ఉంటుంది. అందుకే సమాధానమును కొరకు వెతికినటువంటి వ్యక్తులలో దావీదు మన జ్ఞాపకం చేయబడతాడు. కీర్తనల గ్రంథము యాభై ఒకటవ కీర్తనలో జ్ఞాపకం చేస్తూ దావీదు అంటున్నాడు, తాను చేసినటువంటి తప్పిదమును బట్టి, పొరపాటును బట్టి ప్రవక్త ద్వారా హెచ్చరించబడినప్పుడు అతడు దేవునితో గోజాడుతూ ఉంటున్నాడు. తనలో సమాధానమును అనుభవించలేని, నెమ్మదిని అనుభవించలేనటువంటి పరిస్థితిని బట్టి అతడు అడుగుతున్నటువంటి మాట ఏంటంటే, దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణించుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా పాపము పోవునట్లు, నా దోషము పోవునట్లు నన్ను బావుగా కడుగుము అని ఆయన దేవుని సన్నిధిలో గోజాడుతూ సమాధానమును అనుభవించడానికి ప్రయత్నం చేస్తున్నట్టుగా జ్ఞాపకము చేయబడుతూ ఉంటుంది. అందుకే యేసుక్రీస్తు యొక్క జననాన్ని గురించి ఈ లోకమంతటికి ఆహ్వానాన్ని తెలియజేస్తూ ఆయన సెలవిస్తున్నటువంటి మాట, ఆయన గురించి చెప్పబడినటువంటి మాట ఏంటంటే, ఇదిగో దేవుని దూతలు వచ్చి ప్రకటిస్తూ ఆయనకిష్టులైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగునుగాక అంటుంది. అంతేకాకుండా ప్రవచనాలు ఆయన గురించి ఆలోచనకర్త, ఆశ్చర్యకరుడు, బలవంతుడైనటువంటి దేవుడు, నిత్యుడగు సన్ తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని ఆయనను గురించి ఇదిగో వివరించబడుతుంది. ఈరోజు మానవ జీవితాలు అనేది సమాధానము అనేది అనుభవించాలి అంటే మన జీవితంలో ఉన్నటువంటి ద్వేషమును, పగ, ఈర్ష్యలను, సమస్తమైనటువంటి కలుషితము చేసేటటువంటి కార్యములను మనలో నుంచి తీసివేసుకోగలిగినప్పుడే, విభేదాలను తొలగించుకోగలిగినప్పుడే, అడ్డుగోడలను పడగొట్టుకున్నప్పుడే, మనం కూర్చొని ఒకరికి ఒకరము సంభాషణ సంధి చేసుకునే మాటలు మాట్లాడినప్పుడే సమాధానము అనేది మనం అనుభవించగలుగుతాము అనేది దేవుని మాటలు జ్ఞాపకం చేయబడుతుంది. కాబట్టి మనము సమాధానము అనుభవించేవారుగా ఉన్నామా? అశాంతి అసమాధానంతోనే మన జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటున్నామా? మనల్ని మనం పరిశీలించుకొనుటకు దేవుడి మాటలు దీవించునుగాక. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తూ ప్రార్థిస్తూ ఉంటున్నాము తండ్రి. నిజమే, మానవుడు ఈరోజు ఎక్కడికైనా వెళ్ళగలిగిన వైజ్ఞానిక ఈ యొక్క విజ్ఞానవంతమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తూ ఉండవచ్చు, కానీ ఈ ప్రకృతిలో ఉన్నటువంటి సమస్తమును ఏలుతున్నానని అనుకుంటుండొచ్చు, కానీ తన జీవితంలో, తన కుటుంబంలో, సమాజంలో సమాధానమును స్థాపించలేనటువంటి బలహీనుడుగా, దౌర్భాగ్యుడుగానే మిగిలిపోతున్నాను అనే సందర్భాన్ని గ్రహించలేనటువంటి మనుగడను కొనసాగిస్తున్న వారుగా మిగిలిపోతున్నారేమో. మమ్మల్ని మేము పరిశీలించుకోవడానికి మాటలు తెలియజేసినందుకు మీకు వందనాలు చెల్లిస్తూ ఉంటున్నాం. నిజమే ప్రభువా, మాకున్నటువంటి ద్వేషమును, అసూయ, పగ, ప్రతీకారాలను తొలగించుకొని ఒకరిని ఒకరము సంభాషణ ద్వారా సమాధానపరుచుకొని, ఇదిగో మా మధ్యలో ఉన్నటువంటి అడ్డుగోడలను పలగ పడగొట్టుకొని సమాధానకర్త అయినటువంటి నీ యందు విశ్వాసము ద్వారా మేము సమాధానము స్థాపించేటటువంటి బిడ్డలుగా దీవించబడుటకు కృప నడిపింపును దయచేయమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ప్రత్యేకంగా ఉదయకాల సమయంలో కన్నీళ్లతో ఉన్నటువంటి బిడ్డలను, దుఃఖములు ఉన్నటువంటి బిడ్డలను, ఇదిగో అనారోగ్యముల చేత హాస్పిటల్లో ఉండి అయ్యాదేవా ప్రభు అంటున్నటువంటి బిడ్డలను, ఇది కుటుంబ సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, శాంతి సమాధానం లేనటువంటి పరిస్థితులు అనుభవిస్తున్నటువంటి బిడ్డల పక్షాన ప్రార్థిస్తూ ఉంటున్నాం. నీ కృపాని సహాయమును అనుగ్రహించండి, వారిని దీవించండి, వారి కనికరించండి, వారి బలహీనతలను తొలగించమని ప్రార్థిస్తూ ఉంటున్నాం. ఉద్యోగాల నిమిత్తం బయలుదేరుతున్నటువంటి బిడ్డలను, పంట పొలాలను, పాడి పశువులను చేయుచున్నటువంటి చేతుల కష్టార్జితములను, ఆయా బిడ్డల ప్రార్థన విజ్ఞాపనలను అంగీకరించి దీవించి ఆశీర్వదించి ఈ దినమున ఇది జరగాలి ప్రభు అని ఎవరు ప్రార్థిస్తూ ఉంటున్నారో వారి మొరలను ఆలకించి ఆశీర్వాదములతో నింపుమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. త్రియేక దేవుని యొక్క దీవెన, ఆయన నిత్య సమాధానము మనందరికీ తోడునడి దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.